నమస్తే, నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్ మిత్రులారా, ఈరోజు ఒక ప్రత్యేక వార్త. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో బిచ్చగాళ్ల నిషేధం చట్టం వచ్చింది. అప్పుడు బిచ్చగాళ్ళని మాకు సపరేట్గా ఒక స్టేట్ ఇవ్వండి అని చెప్పి అడిగారు బిచ్చగాళ్ళు. అప్పుడు కొన్ని పేర్లు కూడా మార్చారు. కుష్టి గి గిష్టి ఇవన్నీ కూడా, ముష్టి కుష్టి ఇవన్నీ కూడా తొలగించాలని. మళ్ళీ ఈ APలో ఈ వచ్చే నెల ఇరవై ఏడో తారీఖు, అంటే వచ్చే నెల కాదు, ఈ నెల ఇరవై ఏడో తారీఖున మళ్ళా ముష్టి వాళ్ళకి వ్యతిరేకంగా నిషేధ చట్టం తీసుకొచ్చారు. ముష్టి వాళ్ళు కనబడకూడదు, ముష్టి వాళ్ళు ఉండకూడదు. ముష్టి వాళ్ళు లేకపోతే దేవాలయాల దగ్గర, చర్చీల దగ్గర, మసీదుల దగ్గర ఎక్కడైనా కళాకాంతులు ఉంటాయా? మేమే కదా కళ. మేము రోజు అడుక్కుంటే మీరు రాజకీయ నాయకులు సంవత్సరానికి ఐదు ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చి రకరకాల పేర్లతో పార్టీలు పెట్టుకొని మీరు ముష్టి అడుక్కుంటలేదా? అయ్యా ఓటేయండి, అమ్మా ఓటేయండి అనుకుంటే మీరు అడుక్కుంటలేదయ్యా. మేము మా మేము సాయిబాబా ఏ రోజో చెప్పాడు, మీ పాపాలు, ప్రజల యొక్క పాపాలని తీసుకుంటాం కోసమే నేను ముష్టి అడుగు భిక్షాటన చేస్తున్నాను అని సాయిబాబా చెప్పారు. మరి భిక్షాటనని నిరు నిర్మూలన చేయాలి అనుకోవడం ఇది చాలా తప్పు. ప్రభుత్వం చెబుతుందయ్యా, ఉంది భిక్షాటన మీద చాలామంది మాఫియాలు తయారయ్యారు, వాళ్ళు తయారయ్యారు, వీళ్ళు తయారయ్యారు, ఇవన్నీ ఉన్నాయి. కానీ మాఫియా కాదు, మరి పేదరికం. మా పేదరికానికి ఇప్పటికే చాలా రాష్ట్రాలు ప్రభుత్వాలు ప్రజల్ని ముష్టోళ్ళని చేసేసాయి. పెన్షన్లు ఇస్తున్నాము, అయ్యిస్తున్నాము, ఇస్తున్నాము అంటూ ముష్టోళ్ళని చేసేసాయి. మరి మరి హాస్పిటల్కి ఒళ్ళు ఒళ్ళు బాగోకపోతే ధర్మాసుపత్రికి వెళ్తే ధర్మాసుపత్రిలో చూడట్లా. మరి ఆరోగ్యశ్రీ కార్డులు అంటూ అయ్యంటూ ఇయ్యంటూ ఇస్తే హాస్పిటల్కి వెళ్తే ముష్టోళ్ళ కంటే హీనంగా మమ్మల్ని చూస్తున్నారు అంటున్నారు ఓటర్లు. మరి ఇదంతా ఎంతవరకు నిజమో తెలియదు. మరి మానవ హక్కుల సంఘం మరి ఏం చేస్తుందో మరి తెలియదు. మానవ హక్కుల సంఘం మమ్మల్ని కాపాడాలి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముష్టిని కాపాడండి, ముష్టి వాళ్ళని కాపాడండి. Thank you for watching our channel, your channel. నమస్తే.